ఆయన శపథాలు చేస్తుండ్రు రేవంత్ రెడ్డి మధ్య కేసీఆర్ ను మళ్ళా మొలకెత్తనియాడంట కేసీఆర్ అనే మొక్కను మళ్ళీ మొలవని అని తెలంగాణ రాష్ట్రంలో రాసి పెట్టుకోండి నేను ఆయన చెప్తున్నా రేవంత్ రెడ్డికి నువ్వేంద్ర కేసీఆర్ ను మొలకెత్తనియకపోయేది తెలంగాణనే మొలిపించిన మొగోడు మొనగాడు కేసీఆర్ అరవై దశాబ్దాలు అరవై ఏళ్లు నీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణను తొక్కి పెడితే మొలకెత్తదే మొలకెత్తదు అని మీరు విర్రవీగితే మీరు కాదన్న తెలంగాణనే ఢిల్లీ మెడలు వంచి మొలిపించినోడు కేసీఆర్ నువ్వేందు పీకేది కేసీఆర్ కేసీఆర్ చెప్పు కాలి దూలి కూడా నువ్వు సమాధానం కావతాను